ఈమె నా తల్లి, ఈయనే నా తండ్రి అని తల్లిదండ్రుల గురించి నువ్వు చెప్పుకుంటూ ఈ భూమి మీద అమ్మ అని, మా అమ్మ అని, మా నాన్న అని ఇలా మానవుడు తల్లి వలనే జన్మ జరిగింది అనుకుంటూ, తల్లి నన్ను నవమాసాలు మోసిందంటూ, తల్లి నన్ను ప్రేమించింది, నేను ఏదైనా నా జీవితంలో నా తల్లికి కావలసిన వాటిని నేను చూడాలి, నేను ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత నా తల్లిని నేనే పోషించుకోవాలి అని ఇలా మానవుడు 9 నెలల ఈ జన్మ గురించి మానవుడు తెలుసుకొని ఇంతటితో ఇదే జీవితం అని మానవుడు ఆలోచిస్తున్నాడు. పిల్లరా, జన్మకైతే 9 నెలలేనా? ఆలోచించండి. జన్మకైతే 9 నెలలేనా? జన్మకైతే 60 సంవత్సరాలేనా? జన్మకైతే 80 సంవత్సరాలేనా? నీ జన్మకైతే ఎన్ని సంవత్సరాలని నీకు తెలుసు? నీకు తెలిసింది 9 నెలలు, నీకు తెలిసింది 50, 60, 70, 80, 90 సంవత్సరాలు. కానీ నీ జన్మ వెనుక ఎన్ని సంవత్సరాలుందో నువ్వు అది తెలుసుకోవాలి. పిల్లరా, నీ తల్లి గర్భవతిగా ఉంటుంది. గర్భంలోనే నువ్వెందుకు జన్మించాలి? గర్భంలోనే నీ నిర్మాణం ఎందుకు జరగాలి? గర్భములోనే 9 నెలలు ఎందుకు నువ్వు ఉండాలి? నీ తల్లి నిన్నెందుకు మోయాలి? ఎందుకు మోస్తుంది? ఎందుకు 9 నెలలు ఆమె గర్భంలో నువ్వు ఉండాలి? ఎందుకు ఆమె నిన్ను మొయ్యాలి? పిల్లరా, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం ఎవరి దగ్గర లేదు. విచిత్రం ఏంటంటే తల్లి దగ్గర కూడా లేదు.
నువ్వెందుకు అసలు 9 నెలలు నీ గర్భములో నీ బిడ్డను నువ్వు మొయ్యాలి? ఎందుకు ఇది ఇలాగ జరుగుతుంది? ఇలాగే ఎందుకు జరగాలి? పిల్లరా, ఒక తల్లి 9 నెలలు అనగా 270 రోజులు తన బిడ్డను మోసింది గనుక, తల్లి గర్భములో జన్మ జరిగింది గనుక, జన్మకైతే 9 నెలలు, జన్మకైతే 270 రోజులను ఒకవేళ నువ్వు అనుకుంటే, నీ తల్లిలోనికి రాకముందు నువ్వు నీ తండ్రిలో నుండి వచ్చావు. నీ తండ్రే మీ నాన్న. ఆ తండ్రిలో నుండి నువ్వు తల్లిలోనికి వచ్చావు, 9 నెలలు ఉన్నావు. కానీ నీ తండ్రి లో ఎంతకాలం ఉన్నావు? ఎప్పుడొచ్చావో తెలుసా? నీ తల్లి నిన్ను గర్భాన్న మోసేటప్పటికీ నీ తండ్రిలోనే నువ్వు ఉన్నావు. నీ తండ్రిలో నువ్వు ఎంతకాలం ఉన్నావంటే ఆయనకు పెళ్ళైనంత వరకు అతనిలోనే ఉన్నావు. ఎన్ని సంవత్సరాలు పెళ్ళవుతుంది పురుషుడికి? 21 సంవత్సరం. అంటే నీ తండ్రిలో నువ్వు ఉండి 21 సంవత్సరాలైంది. తల్లిలో ఉన్నది 9 నెలలే, తండ్రిలో ఉన్నది 21 సంవత్సరాలు. ఇదెవరు తెలుసు? ఈ సంగతి మీకు తెలీదు. ఎన్ని సంవత్సరాలు ఉన్నావు నువ్వు తండ్రిలో? నీ తండ్రి లేకుండా నీ తల్లిలోనికి నువ్వు రాలేవు. రావాలంటే వివాహం జరగాలి. అది 21 సంవత్సరం నుండి 60 సంవత్సరాల ముసలోళ్ళ వరకు పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, పిల్లలు కంటున్న వాళ్ళు ఉన్నారు. నీకు 40 సంవత్సరాలకు వివాహం అవుతుంది అంటే అప్పటికే నువ్వు వచ్చి 40 సంవత్సరాలు అయింది. తండ్రి మోసింది 40 సంవత్సరాలు, తల్లి మోసింది నవమాసాలు. ఇప్పుడు చెప్పండి, తల్లి దగ్గర ఆగిపోతారా, తండ్రి దగ్గరకు వస్తారా? తల్లే గొప్పది అని అనుకుంటే తల్లి మోసింది నవమాసాలు, నవమాసాలకే ఆమె అంత గొప్పదైతే 40 సంవత్సరాలు ఇతను ఎంత గొప్పోడు. ఈ మధ్యన పురుషులకి 30 వస్తే కానీ పెళ్ళిళ్ళు అవడం లేదు, మరి దరిద్రం అయిపోయింది.
30 వచ్చేసరికి అప్పుడు పెళ్లి చేసుకుంటున్నారంటే నువ్వు ఆల్రెడీ పెళ్లి చేసుకునేటప్పటికి నీకు 30 సంవత్సరాల వయసు వచ్చిందంటే 30 సంవత్సరాలు ఆల్రెడీ అయ్యగారు వచ్చున్నారు, 30 ఇయర్స్. అలా పెళ్ళైన దంపతులకు 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 18 సంవత్సరాలు పిల్లలు పుట్టలేని వాళ్ళు ఉన్నారు అంటే దగ్గర దగ్గర వచ్చి 48 సంవత్సరాలు అయిపోయింది. ఎవరు? నువ్వే, కుర్చీల మీద కూర్చుని మీరే. అంటే తండ్రి గర్భములో నువ్వు వివాహమైన తరువాతే వచ్చావంటే అప్పటికి 30, అప్పటికి 35, అప్పటికి 40. జన్మకైతే 9 నెలల, జన్మకైతే 40 సంవత్సరాల. ఆలోచించండి. నీ తండ్రిలోనికి వచ్చి 40 సంవత్సరాలైంది. నీ తండ్రి లోనికి రాకముందు నీ తండ్రిని కన్నది వాళ్ళ తండ్రి అయితే నువ్వు అప్పటికే వచ్చున్నావు. ఎవరిలో? మీ నాన్న నాన్నలో. నాన్నలోకి వచ్చి 40, ఆ నాన్నలోకి వచ్చి నువ్వు ఎంత? ఇది ఒక 40 నుండి అదొక 20 వేసుకుంది, 60 అయిపోయింది. అంతే కదండి. నీకు 21కు పెళ్ళయిందంటే నీ తండ్రిలోండి వచ్చి 21 సంవత్సరాలు అయింది. ఈ 21 సంవత్సరాలకు నువ్వు పెళ్లి చేసుకోక మునుపు నీ తండ్రిలో మరొక 20 సంవత్సరాలు ఉన్నావు అంటే ఎంతైంది? 40, 60. జన్మకైతే నీ తండ్రి, నీ తండ్రి తండ్రి, నీ తండ్రి, నీ తండ్రి తాత, ఆ తాత ముత్తాత, ఇలా ప్రపంచంలో ఒక్కొక్క తండ్రులలో నువ్వు ఉంటూ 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 ఒక తండ్రిలో నుండి ఒక తండ్రిలోనికి, ఒక తండ్రిలో నుండి ఒక తండ్రిలోనికి, ఒక తండ్రిలో నుండి ఒక తండ్రిలోనికి నువ్వు ప్రయాణం చేస్తున్న సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు తెలుసా? మానవ తండ్రులలో నువ్వు ప్రవేశించినవే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. నువ్వు నీ తండ్రిలోనికి రాకముందు నీ తండ్రి తండ్రిలో ఉన్నావు. అందుకే బైబిల్లో మనకు తెలిసింది, లేవి తన పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని అబ్రహాము గర్భములో ఉండెను.
చూడండి, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 9-10 వచనములు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 9-10. అంతేకాక ఒక విధమున చెప్పిన యెడల 10వ వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములనిచ్చెను. ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భము అబ్రహాము గర్భములో ఉన్నాడట. అంటే అబ్రహాము గర్భంలో ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబు పుట్టిన నాలుగో వాడే రూబేను, షిమ్యోను, లేవి మూడో వాడే. అంటే ఎవరున్నారు? ఇస్సాకు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, రూబేను, షిమ్యోను, లేవి ఉన్నాడు, యూదా కూడా ఉన్నాడు. ఎంతమంది ఉన్నారు? పితరుని కలుసుకునేటప్పుడు అబ్రహాము గర్భములో లేవి ఉండెను. అంటే ఎవరు కడుపుతూనే ఉన్నారు? అబ్రహాము గారు కడుపుతూనే ఉన్నారట. కొత్తగా ఉంది మనకి. మనం ఏమంటాం? నేనేనండి నీళ్ళు పోసుకున్నానండి, నాకే చెయ్యండి శ్రీమంతం. అబ్బా అదిరిపోయింది. ఏం చేయాలి నీకు? శ్రీమంతమా? మరి మీ ఆయన సంగతి ఏంటి? అప్పటికి 40 సంవత్సరాలు వచ్చున్నాడంటే అతనికి చెయ్యాలి సీమంతం. ఈ మధ్యన ఒక పాట వస్తుంది, అదిరిపోద్ది. రేపు 14 టాప్ సాంగ్ 2023కి ఒక పల్ల వస్తుంది. శ్రీమంతుడైన దేవుని వలనే సీమంతం.
శ్రీమంతుడైన దేవుని వలనే సంతానం, దేవుని నుండి వచ్చినది సంతోషం. సంతోషం ఎవరికి, సంతానం ఎవరిది? ఆ దేవుని నుండి వచ్చినది ఈ సంతతి అంతా దేవునిది. దేవుని వలనే దేహం వచ్చినది, ఆ దేవుని కొరకే దేహమిచ్చినది. దేవుని వలనే.
దేహం ఇచ్చినది, ఆ దేవుని కొరకే దేహమిచ్చినది. శ్రీమంతుడైన దేవుని వలని సంతానం, దేవుని నుండి వచ్చినది సంతోషం. బలవంతుని చేతిలో బాణము, అంబుల పొదిలో ఆయుధం. బలవంతుని చేతిలో బాణము, అంబుల పొదిలో ఆయుధం. ఆ దేవుడే ఉన్నాడని గుమ్మంలో వాదించాలి కదా. స్వరమందుకే ఇచ్చాడని దేవుణ్ణి ప్రకటించాలి కదా. అందుకే నువ్వు పుట్టావు, గర్భంలో నుండి వచ్చావు. ఆ శ్రీమంతుడైన దేవుని వలని సంతానం, దేవుని నుండి వచ్చినది సంతోషం.
నీకు 6వ నెలలో 7వ నెలలో నీకు సీమంతం జరిపిస్తే నీ తండ్రిలోనికి నువ్వు వచ్చి పితరుని కలుసుకునేటప్పటికీ లేవి అబ్రహాము కడుపులో ఉన్నాడంటే అబ్రహాము కడుపుతోనున్నాడు ఆయన. అంతేనా? కరెక్టే. ఇలా ఎంతమందిలో నుండి నువ్వు వచ్చావు అంటే ఈ భూప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ భూమి మీద కడుపుతోనున్న ఒక ఆయన ఉన్నాడు. అపోస్తలుల కార్యాలు 17 అధ్యాయం 26, ఆయన పేరు చూడండి. అపోస్తలుల కార్యములు 17:26. మరియు యావత్తు భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, ఒకరి నుండి ప్రతి జాతి మనుషులు వచ్చారు.
నిజమా అబద్ధమా? నిజమిది, వాస్తవం. ఒకరి నుండి ఎవరో ఒకడు ఆదాము. ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను, ఒకరి నుండి ప్రతి జాతి మనుషులు, ఒకరి నుండి, ఆ ఒకరి నుండి హవ్వ, ఒకరి నుండి కయ్యిన, ఒకరి నుండి షేతు, ఆ ఒకరి నుండి ఏనోషు, ఆ ఒకరి నుండి కైనాను, ఆ ఒకరి నుండి అందరూ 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 ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను. అంటే అబ్రహాములో లేవి ఉన్నాడు అన్నది నిజమైతే ఆదాములో మనమందరము ఉన్నాము. అంటే ఇప్పుడు ఎవరికి చేయాలి సీమంతం? ఆదాముకు చేయాలి కదండి. ఆదాములోకి వచ్చారు కదండి. బైబిల్ చెప్తుంది, ఒకని నుండి ప్రతి జాతి మనుషులను, నీగ్రో జాత లేకపోతే ఏ రకమైనటువంటి జాతి అది, పొట్టుకున్నోళ్ళ, పొడవుకున్నోళ్ళ, తప్పుడు ముక్కున్నోళ్ళ, ఏ విధంగా ఉన్నోళ్ళు, వీళ్ళందరూ ఎవరి నుండి వచ్చారు? ఆదాము నుండి వచ్చిన వాళ్ళందరూ ఆదాములాగా అదే హైట్లో అదే కలర్లో రాలేదు. కొంతమంది తెలుపు, కొంతమంది నలుపు, కొంతమంది చామంచాయి, కొంతమంది పొట్టుగా, కొంతమంది పొడవుగా. ఇంతమంది ఆదాములోకి వచ్చారు. అంటే ఆదాములోనికి మనమంతా వచ్చాం. మనమంతా ఆదాములోనికి వస్తే ఆదాము నుండి ఎందరో తండ్రులలోనికి తండ్రులలోనికి తండ్రులలో నుండి తండ్రులలోనికి దాటి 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 ఈ 2022లో నువ్వు కుర్చీ మీద కూర్చోడానికి సంవత్సరాలు పట్టిందా? అయితే ఎన్ని సంవత్సరాలు పట్టింది? యేసు పుట్టినప్పటి నుండి నేటికి 2022 సంవత్సరాలు, 2022. ఈ 2022కు ముందు ఆదాము అవెన్ని వేలు? ఎన్ని వేలు? ఒక 4000 వేసుకున్నావా? 4000 వేసుకున్నావా? 4000. ఈ 2000 6000. నువ్వు భూమి మీద ఇప్పుడు రావడానికి నీ జన్మకైతే ఎక్కడ 6000 తేలింది. జన్మకైతే ఎన్ని వేలు తేలింది? 6000. 6000 సంవత్సరాలు నువ్వెందుకు ప్రయాణం చేయాలి?
ఎందుకు నువ్వు ప్రయాణం చేయాలి? ఇంతమందిలో నుండి ఒకడి నుండి ప్రతి జాతి మనుషులలో ప్రవేశించి ఈ 2020లో నువ్వు పుట్టడానికి ఇన్ని వేల సంవత్సరాలైందా? 6000 సంవత్సరాలైంది. 6000. ఆదాములో నుండి ఇక్కడికి రావడానికి 6000 అయితే, ఆదాము లోనికి రాకముందు నువ్వెక్కడున్నావు? ఏ రోజైనా ఆలోచించావా? ఎవ్వడు ఆలోచించనిది ఒకే ఒక్కడు ఆలోచించాడు. అతని పేరే మోషే. ఏమన్నాడో ఒక్కసారి కీర్తనలు 90వ అధ్యాయము మొదటి వచనం చూడండి. మీరు ఎప్పుడైనా అన్నారా? కుర్చీల మీద కూర్చున్న మీరు ఎప్పుడైనా అన్నారా? ఆయన అంటున్నాడు, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. తరతరములు ఉన్నావు, తరతరములు. మోషే అంటున్నాడు. ఎంత తెలివైన వాడండి. నేను పుట్టడానికి, నేను రావడానికి నా తల్లిలో నవమాసాలైతే, నేను తల్లిలోనికి రాకముందు తండ్రులలో ఎన్నో సంవత్సరాలు, వీళ్లలోనికి రాకముందు దేవునిలో తరతరముల నుండి మాకు నివాస స్థలము, నివాసం, నివాసం, నివాసం ఎవరు? నీవే, నీవే. మోషే అంటున్నాడండి. నువ్వేమంటావు? అమ్మా, నేను రావడానికి నా నివాస స్థలము నీవే. నీ కడుపులోనే కదా 9 నెలలు ఉన్నాను అమ్మా. నేను లోన తిరుగుతున్నానా? నేను ఏమంటావు? నా అమ్మ నేను తిరుగుతున్నాను లోన, నిన్ను కడుపు ఇలా గుద్దేవాడినా? అప్పుడు నేను తిరుగుతున్నప్పుడు నీకేమనిపించింది? అమ్మ కడుపుతో ఎందుకు ఉంది, అందులో ఎందుకు నువ్వు తిరుగుతున్నావంటే, నీ తల్లిలోనికి రాకముందు నీళ్లు పోసుకున్నది నేనురా, అందులో తరతరాలు నేనున్నా, నాకు చెయ్యండి సీమంతం. ఎంతకాలం ఉన్నాడట మోషే అండి. నువ్వు అంటున్నావు అనుకుంటున్నావేమో, ఈ మాటలు నువ్వన్నావు కాదు, నేను కూడా కాపీ కొట్టి అంటున్నాను, నావి కాదు. మోషే అంటున్నాడు, మోషే మోషే అంటున్నాడు. తరతరముల నుండి మేము ఉన్నది నీలోనే, నివాస స్థలము, నివాస స్థలము నీవే. అంటే దేవునిలో నువ్వు ఉన్నది తరతరాలు.
మానవుని గర్భాలలో, పురుషుల గర్భాలలో నుండి ఉన్నది 6000 సంవత్సరాలు. తల్లిలోకి వచ్చింది నవమాసాలు. ఇది నవమాసాలు, ఇది 6000. తండ్రిలో ఉన్నది తరతరాలు. జన్మకైతే ఎన్ని సంవత్సరాలు? తరతరాలు తేలుతుంది. ఆయనలోనే మనమంతా ఉన్నామట. తరతరముల నుండి మాకు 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 మోషే అంటున్నాడు, నేనే కాదు. యోబున్నాడు, ఆదామున్నాడు, జాన్సన్ విక్టర్ ఉన్నాడు, ఉపేంద్ర ఉన్నాడు, సంతోష్ ఉన్నాడు, మొత్తం డిప్యూటీ డైరెక్టర్లు అందరూ, రాజేంద్ర, మొత్తం మీరే పాపం చేశారు, మీరు అక్కడే ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? తరతరాలు ఉన్నారు. తరతరాలు దేవునిలో ఉంటే రెండో వచనంలో ఏమని రాయబడిందో చూడండి. పర్వతములు పుట్టక మునుపు, భూమిని నువ్వు చేయక ముందు మోషే అంటున్నాడు, యుగ యుగములు నీవే దేవుడు. నువ్వు తరతరాలు ఉంటే దేవుడుగా ఆయన యుగ యుగాలు ఉన్నాడట. బా, దేవుడు ఎలా ఉన్నాడట? యుగ యుగాలు, యుగ యుగాలు ఉన్న దేవునిలో తరతరాలు ఉన్నావు అంటే ఈ తరతరాలు ఆయన కడుపులో ఉంటే ఆయన గర్భములోనే కదా ఆ యుగ యుగాలు కూడా నీవున్నావు. అంటే జన్మకైతే తరాల, సంవత్సరాల, నెలల, యుగాల, యుగాలు తల్లి దగ్గర ఆగిపోతే ఇంకా ఈ స్టోరీకి, ఈ కథకి ముగింపు సరిగ్గా ఎవరు చెప్పలేరు. అందరూ 9 నెలలతోనే అనుకుంటున్నారు. నో, 9 నెలలు నువ్వు నీ తల్లిలోనికి రాకముందు నీ తండ్రిలో కొన్ని సంవత్సరాలు ఉన్నావు. ఎందరో తండ్రులలో సంవత్సరాలు ఉన్నావు. ఆదాములోకి వచ్చావు. ఆ తర్వాత ఆదాములోనికి రాకముందు దేవునిలోకి ఉన్నావు. దేవునిలో యుగ యుగములు, యుగ యుగములు, యుగ యుగములు, యుగాలు యుగాలు యుగాలు.